అందరికీ శ్రీ varalakshmi vratham శుభాకాంక్షలు. హలో అండి, గుడ్ మార్నింగ్. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు, varalakshmi vratham శుభాకాంక్షలు. ఉదయాన్నే 3:30 గంటలకు లేచాను. 3 అనుకున్నాను కానీ 3 గంటలకి 3:30 గంటలకే మెలకువ వచ్చింది. సో ఇల్లంతా కూడా ఊడ్చేసాను. అండ్ అయిపోయాక ఇదిగో ఇలా ఫ్రెష్ అప్ అయిపోయాను, తలస్నానం అవి చేసి వచ్చేసాను. అండ్ ఇక్కడైతే మా వారికి టీ పెట్టిచ్చేస్తున్నాను. టీ తాగేసారంటే నాకు చాలా విషయాల్లో హెల్ప్ఫుల్గా ఉంటారు. పాపం ప్రసాదాలు ఇవన్నీ కూడా ఆయనే చేసిస్తానని ముందే చెప్పేశారు. అండ్ మాప్ చేసేసాను అనుకోండి, డ్రై అవుతుంది. వీధిలో ముగ్గు అది వేసేసి గడపకి పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టేసి చక్కగా ముగ్గులన్నీ పూర్తి చేసుకుని ప్రసాదాలు ఆల్రెడీ ఇదిగో ఆవు పాలు అయితే స్టవ్ మీద పెట్టాను పరమాన్నానికి సంబంధించి. సో ఇదండి.
ఓకే, ఆల్రెడీ విన్నారు కదా. ఉదయం అయితే 3:30కి అలా లేచాను. లేవగానే ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకుని మా వారికి అయితే టీ పెట్టి ఇచ్చేస్తున్నాను. సో వాళ్ళకి ఒక మంచి బూస్టింగ్గా ఉంటుంది కదా టీ ఆర్ కాఫీ. ఎవరికి ఏది అలవాటైతే అది తాగితేనే కానీ ముందుకి అడుగు వేయలేరు కాబట్టి మా వారికి అలా పెట్టిచ్చేసాను. అండ్ పాలైతే ఈలోపు స్టవ్ మీద పెట్టాను. సో ముందుగా అయితే కాస్త ఈ బొంబే రవ్వతోటి హల్వా లాగా ప్రిపేర్ చేస్తున్నాను. కాస్త ఆవు నేతితోటి ఈరోజు ప్రసాదాలు అన్నీ కూడా చేయవలసినవి ఏవైతే ఉంటాయో చేస్తున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలోనే ఈరోజు ఈ బొంబే రవ్వతోటి హల్వా లాగా ప్రిపేర్ చేసి బూరెలకి తయారు చేద్దామనే ఉద్దేశంలోనే లైట్గా నేతిలో రోస్ట్ చేసి పక్కన పెడుతున్నాను అనమాట. కెటిల్ కూడా ఆన్ చేసి ఉంచేసాను. అంటే చాలా వరకు అయితే పూర్ణం బూరెలు ప్రిపేర్ చేస్తారు శనగపప్పుతోటి. బట్ ఈరోజు నేను ఏంటంటే ఇలా హల్వా బూరెలు, ప్రసాదం బూరెలాగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో బెల్లాన్ని అయితే కాస్త ఈ ఏమంటారు పొత్రంతో చక్కగా దాని మీద ఉంచాను. మిక్సీ పట్టి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటాను. ముందుగా అయితే ఈ బొంబే హల్వా ప్రిపేర్ చేస్తున్నాను కదా, హల్వా బాగా జారుగా కాకుండా థిక్గా మనం ప్రిపేర్ చేసుకుంటే దాన్ని ఉండల కింద ప్రిపేర్ చేయాలి కాబట్టి తర్వాత ముందు రోజే నేను బ్యాటర్ రెడీ చేశాను. చాలామంది కమెంట్స్ పెట్టారు. సో ముందే మనం ప్రిపేర్ చేసి రెడీ చేసి ఉంచుకోవచ్చు. గారెల పిండి కానీ ఇలా పూర్ణం బూరెలకి సంబంధించిన తోపు అది రెడీ చేసుకుంటాం కదా, దోశ బ్యాటర్ లాంటిది. సో ఇలాంటివి తయారు చేసుకోవచ్చా అండి? ఆ రోజే తయారు చేసుకోవాలనుకుంటున్నాము, ముందు రోజు చేస్తే అది ఒక పాచిలేక వస్తుంది కదా అది ఇది అని చెప్పి చాలామంది కమెంట్స్ పెట్టి కన్ఫ్యూజ్ అవుతున్నారు. శనగలు నేనే ముందు రోజు రాత్రే నానబెడతాం, మరుసటి రోజు వాష్ చేసి దేవుడి దగ్గర పెడతాము. అలాగే ఇది కూడా మనం ఏమి పిండి వంటలు తయారు చేయట్లేదు. ఆ రోజుకి ఏంటంటే మనం ముందు రోజు కొన్ని సిద్ధం చేసుకోవాల్సినవి చేస్తున్నాం అంతే. పీఠాన్ని కూడా కడిగి ఉంచుకుంటాము, శుక్రవారం రోజు కడగకూడదనే ఉద్దేశంలో. సో మనం కడిగినంత మాత్రం ముగ్గులేం వేసేయట్లేదు కదా, ఇది అదే రూపంలోని. కొంతమంది ఏంటంటే నెగిటివ్గా అనుకుంటూ ఉంటారు, సెంటిమెంట్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు అలా ఫాలో అవుతారు. బట్ మేము ఏం పట్టించుకోము. చాలా వరకు మేము అంతా కూడా ఇలా ముందు రోజే సిద్ధం చేసుకుంటాం. కొంతమంది అలా మార్నింగ్ టైంలోనే గ్రైండ్ చేసి టైం సరిపోదు, పూజకు కూడా మనం అన్నీ సిద్ధం చేసుకోవాలి, మనం రెడీ అవ్వాలి, పూజ కూడా మంచి టైంకి పూర్తి కావాలనే ఉద్దేశంలో ఏంటంటే కొన్నింటిని పక్కన పెడతాం. ఇది మీకు ఒక క్లారిటీ ఇద్దామని అనుకుంటున్నాను, నేను మర్చిపోతానని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను.
Good morning.
Very good morning. పెద్ద
టీ అక్కడే ఉంటుంది, తీసుకొస్తాను. పూజ దగ్గర పూజ రూమ్లో ఉంటుంది.
కుదురునా?
పూజ రూమ్ది ఆ షెల్ఫ్ ఉంది కదా, అందులో ఉంటుంది.
ఫుడ్ చేంజ్ చేయాలి.
కొబ్బరికాయ మొదలు పెట్టారు మీరు ఫస్ట్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.
Okay, next item.
Knife ఇస్తాను, పీసెస్ కట్ చేసి నాకు ఇచ్చండి, మిక్సీ పెట్టేస్తాను. ఇదైతే రెడీ అయిపోయింది ప్రసాదం. మీరు వీటిని ఉండలు చేసేసి చిన్న చిన్న ఉండలు పక్కన పెట్టేసుకుంటే హల్వా బూరెలు రెడీ. హల్వా బూరెలు ప్రిపేర్ చేసేయచ్చు.
ఓకేనండి, మా వారైతే చక్కగా నాకు చాలా చాలా విషయాల్లో హెల్ప్ చేశారు. ఈ లోపైతే కొబ్బరి ముక్కల్ని ఆయన కట్ చేసి ఇస్తున్నారు. వాటిని నేను గ్రైండ్ చేసుకుంటాను అనమాట కొబ్బరి తురుము కిందని. అండ్ ఇంతలో అయితే ఆల్రెడీ బెల్లాన్ని అయితే కాస్త మెదిపుంచాను కదా, పెద్ద పెద్ద పీసెస్ అన్నీ కూడా ఒక బాక్స్లోకి తీసి పక్కన పెట్టాను, మళ్ళీ పూజ దగ్గరికి ఉపయోగపడతాయి అని చెప్పి. మిగిలినది ఏదైతే మనం కాస్త దాన్ని దంచాం కదా, సో దాన్ని అయితే ఈ మిక్సీ జార్లో వేసేసి పౌడర్ చేసి రెడీ చేసి ఉంచుకుంటే పరమాన్నం చేయడానికి, చలిమిడి చేయడానికి, పానకం చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుందన్నమాట. దాని గురించి అవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఈయనైతే చక్కగా సన్నగా తరిగి పెట్టేస్తున్నారు. ఉదయాన్నే అయితే టీ పెట్టి ఇచ్చేసాను, ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇంతలో అయితే ఇంకా చింతపండుని కూడా నానబెట్టి ఉంచుతున్నాను. కెటిల్లో వాటర్ పెట్టాను కదా, సో అందుకే హీట్ చేసి ఉంచాను అనమాట. ముందైతే చింతపండు పులిహోర కోసం రెడీ చేస్తున్నాను. వాష్ చేసేసాను నార్మల్ వాటర్తో. తర్వాత కెటిల్లో వాటర్ వేసి చక్కగా వేడికి తొందరగా అది మెత్తబడుతుంది, పక్కన పెట్టేశాను. ఒక చిన్న గిన్నెలోకి నేతిని వేసి మా వారికి అయితే ఇచ్చేసాను నేను. ఇక్కడ ఈ బొంబే రవ్వతోటి చిన్న చిన్న బాల్స్ లాగా చేసి రెడీ చేసి ఉంచండి, పూర్లు అనేవి ప్రిపేర్ చేస్తాను అని చెప్పి. ఇంతలో అయితే ఆయన ఇంకా కొబ్బరి ముక్కలు రెడీ చేసి ఇచ్చారు కదా, దాన్ని మిక్సీ పట్టేశాను. శనగపప్పు బాక్స్లో లేదని చెప్పి ఇంకా బాక్స్లో వేసి రెడీ చేస్తున్నాను. ఇక్కడైతే ఈ కుడుములు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో లాస్ట్ టైం నేను మీకు లాస్ట్ వీక్ చేసినటువంటి కుడుములు ప్రిపరేషన్ మీతో షేర్ చేశాను కదా, సో యాజ్ it is అలానే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా శ్రావణ మాసం రావడానికి ముందే లాస్ట్ టైం తొలేకాదశి పూజ వచ్చింది కదా, ఆ టైంలోనే షేర్ చేశాను. సో మీకు ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎందుకంటే నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది కదా, అప్పుడు కూడా మనకి ఈజీ అవుతుంది. ఏ వేలో ఎంత ఈజీ పద్ధతిలోనే మనం ఎలా తయారు చేసుకోవచ్చు ఈ కుడుముల్ని, ఇవన్నీ తెలుసుకోవడం వలన పూజలు చాలా ఈజీ అవుతాయి అన్నమాట. కరెక్ట్ ప్రాసెస్లో కరెక్ట్ కన్సిస్టెన్సీలోనే పర్ఫెక్ట్ కుడుముల్ని ఎలా చేసుకోవాలన్నది.
ఎంత మంచి శ్రీవారు, చక్కగా లోపు నేను అన్నీ కుక్ చేసిస్తూ ఉంటాను, మీరు ఇలా ప్రిపేర్ చేసేస్తూ ఉండండి. కుడుములు ఉక్కబెట్టి ఇచ్చేస్తాను, కుడుములు ఉండల కింద చేసేస్తే స్టీమ్ చేసేయచ్చు.
ఓకేనండి, బ్యాక్గ్రౌండ్లో వింటున్నారు కదా, లలిత సహస్రనామాలు పెట్టుకున్నాను. ఆ రోజంతా కూడా చాలా వరకు లక్ష్మీదేవి ఈ డెవోషనల్ సాంగ్స్ అన్నీ పెడుతూనే ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ కుడుములకి సంబంధించి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను వరినూకతోటి, అంటే రైస్ రవ్వతోటి. సో దాన్ని మంచి స్టిక్కీగా దానికి ఒక బైండింగ్గా ఉండడం కోసం లైట్గా ఒక 2 or 3 spoons క్వాంటిటీని బట్టిని బియ్య పిండిని యాడ్ చేస్తున్నమాట, రైస్ ఫ్లోర్ని. మిగతా ప్రాసెస్ అంతా కూడా మీకు తెలుసు. అండ్ నెక్స్ట్ అయితే ఉదయాన్నే అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసిన పని అయితేనే రైస్ కుక్ చేసేసాను. యాక్చువల్లీ రైస్ అయితే పులిహోరలోకి, అలానే కాస్త మనం దేవుడి దగ్గర నైవేద్యాలలో ఒకటిగా మనం భావించేది దద్దోజనం, అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనటువంటి ప్రసాదం అన్నమాట. అండ్ అలానే ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారు, పరమాన్నం చేస్తున్నాను. ముందు ఆవు పాలను మంచిగా మరిగించిన తర్వాత కుక్ చేసిన రైస్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసాను. మళ్ళీ సమయం పట్టేస్తుంది అని చెప్పి కుక్ చేసిన రైస్ని ఇందులో వేసి కాస్త అది కుక్ అయిపోయి దగ్గరికి అవుతుంది అనిపించుకుని ఇలా ఆవు నేతిని బెల్లాన్ని కూడా వేసేసాను. మా వారైతే చక్కగా ఈ గుమ్మాలకి పూలదండలన్నీ కూడా మంచిగా అమర్చేస్తున్నారు. అవి మధ్య మధ్యలో క్లిప్పింగ్స్ తీస్తూ ఉంటున్నాను అనమాట. ఒకసారి ఆలోచించండి, వీడియో షూట్ చేస్తూ ఉండాలి, ఓ పక్కన పూజకు సంబంధించి అన్ని సిద్ధం చేసుకోవాలి, ప్రసాదాలు రెడీ చేసుకోవాలి, పూజ దగ్గర ప్రతి విషయాన్ని చూసుకోవాలి. అది మాటలు కాదు, అంటే ప్రతి పని కూడా ఒక గంట ముందే నేను అన్నీ కూడా కేటాయించుకుంటూ ఉండాలన్నమాట. ఒక గంట సమయమైనా ఎక్స్ట్రాగా తీసుకుంటూ ఉంటాయి ఈ షూటింగ్స్ వలన. సో అంటే మనం 4కి లేవాల్సింది 3కి లేచి 8కే పూజ అయిపోవాల్సింది 9కి అయ్యి అలా జరుగుతూ ఉంటుంటుంది. వీధులు అయితే కనుక ఇలా ముగ్గులు అనేవి వేసేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైట్గా ఒక చిన్నగా బియ్య పిండితో ముగ్గు అనేది వేసేసాను ఫార్మాలిటీగా. మిగతా ముగ్గు ఎక్కడ మళ్ళీ ఈవినింగ్ వరకు ఉంటుందో ఉండనిస్తారు, పిల్లలు సెలవులు కాబట్టి ఇంట్లో ఉంటారు కాబట్టి అని చెప్పి నార్మల్ చాక్ పీస్తో కూడా ముగ్గు వేసేసాను. గడపకు కూడా యాజ్ యూజువల్గా పసుపు రాసేసి బియ్య పిండితో ముగ్గులు వేసి కుంకుమ బొట్లు పెట్టేసాను అనమాట. బొట్లు అనేవన్నీ కూడా కంప్లీట్ చేసేసాను ఈ పని అయితేని.
ఏంటి ఎంత అద్భుతంగా చేసేస్తున్నారు, నేను కూడా చేయలేను ఎప్పుడెలా.
యాక్చువల్గా షూట్ చేసిన వీడియో అయితే చాలా లెంతీగా ఉందండి, 1.5 అవర్ అయినా ఉంటుంది. దాన్ని నేను ఇంత ట్రిమ్ చేస్తే ఇన్ని మినిట్స్కి తీసుకొచ్చాను. ఎందుకంటే యాజ్ యూజువల్గా ఆల్రెడీ లాస్ట్ వీక్ మీరు ఈ వీడియో అయితే చూసారు, ఎంత చక్కగా చేశారో చూడండి. మా వారైతే ఈ కుడుముల్ని స్టీమ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ పరమాన్నం కూడా కుక్ అయిపోయింది ఆల్రెడీ. సో చెప్పాను కదా, ఇక్కడైతే దద్దోజనానికి రెడీ చేస్తున్నాను. చక్కగా తాలింపు అంతా కూడా పెరుగన్నంలో అయితే కలిపేసాను. ముందు రోజే పెరుగు అయితే తోడుపెట్టి ఉంచాను, ఆవు పాలతోటి కాచి పెరుగు తోడుపెట్టాను. ఇక్కడైతే ఈ పులిహోర, చింతపండు పులిహోరకు సంబంధించి ఆయిల్లోనే పోపు దినుసులు అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసి చింతపండును కూడా ఇందులో వేసేసి దగ్గరగా కుక్ చేసేసాను. సాల్ట్ అది కలిపి ఇంగువ, కాస్త బెల్లం పొడి అవన్నీ కూడా వేసేసాను.
ముందు రోజు ప్యాకింగ్ చేస్తున్నప్పుడు శనగలు వేయలేదు కదా, మా వారైతే శనగలు ప్యాక్ చేసేస్తున్నారు. చక్కగా నానిపోయిన వాష్ చేసి పక్కన పెట్టా. ముందు రోజు అయితే గారెల పిండి అలానే దోశ పిండి రెడీ చేశాను కదా. ఇప్పుడైతే నేను గారెలు వేయాలి, అలానే ఆ బూరెలు కూడా ప్రిపేర్ చేస్తాను. గారెలు అయితే కాస్త జీలకర్ర సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. సో నెమ్మదిగా అయితే ఇంకా వంట మొదలు పెట్టాను. అండ్ ఇందాక రైస్ అయితే కుక్ చేశాను అన్నాను కదా, ఆ రైస్ని పులిహోరగా ప్రిపేర్ చేస్తున్నాను, దద్దోజనం ప్రిపేర్ చేస్తున్నాను. అలానే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ పరమాన్నం కూడా ప్రిపేర్ చేశాను కదా, అలానే అత్యసరలాగా కూడా తీసి పక్కన పెట్టాను కాస్త. సో ఆ రైస్ 4ంటిగా పనిచేసింది. అందుకోసం మనం రైస్ని ముందుగా కుక్ చేసుకుంటే క్వాంటిటీ ఎక్కువగా కుక్ చేసుకుంటే బెటర్ ఆప్షను. అమ్మ చెప్పారు నాకు, ఇలాగా రైస్ని కుక్ చేసేసుకుని కూడా పరమాన్నం చేసుకోవచ్చు. పాలు మరిగిన తర్వాత బియ్యం వేస్తాం కదా, అలా కాకుండా పాలు మరిగిన తర్వాత కూడా మనం ఇలా వేయచ్చు అని. గారెలు అయితే చేయడం పూర్తయింది, ఇంకా బూరెలు కూడా వేసేస్తున్నాను. సో ఇదండి, అమ్మవారికి ఇష్టమైనటువంటి అన్ని ప్రసాదాలను ఎన్నో రకాలుగా తయారు చేస్తాము, ఎందుకంటే ఆవిడని తృప్తిపరచడానికి.
బూరెలు, ఈ స్వీట్ పూర్ణం, ఇది బూరెలు, ఇది తోపు, ఇది గారెలు, ఇది బూరెలు ప్లేట్. ఇవి వేసి ఆవిడ వెనకాల తీస్తున్నవాడు
ఎవరండి? శ్రీమతి శ్రీవారు, శ్రీవారి శ్రీమతి, శ్రీమతి శ్రీవారు.
నైస్, బాగున్నాయి, మంచి కలర్ బాగున్నాయి.
చూసారు కదండి, ప్రసాదం బూరెలు అయితే చాలా చాలా బాగా వచ్చాయి. చాలా సక్సెస్ఫుల్గా ఆ పిండి వంటలు అయితే పూర్తి చేయడం కంప్లీట్ అయింది. ఇంకా చివరిగా అయితే చలిమిడి ప్రిపేర్ చేసేసాను. ఇంకా పానకం కూడా ఇక్కడ సిద్ధం చేస్తున్నాను అనమాట. కాస్త 2 మిరియాలు అలానే ఒక ఇలాచీ కలిపి దంచి ఈ వాటర్లోనే కాస్త బెల్లం వేసేసి కలిపి పెట్టేస్తున్నాను. ప్రొద్దుటే అయితే ఉదయాన్నే లేచిన వెంటనే పెసరపప్పు నానబెట్టాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి ఏమైతే తయారు చేశానో అన్ని పిండి వంటలని సిద్ధం చేసేసాను. సో ముందు ఈ పనులు అయిపోయినాయి అనుకోండి, తర్వాత దేవుడి పీఠం దగ్గర అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పి ఇవన్నీ ఇంకా తయారు చేసి పక్కన పెట్టేశాను. కుడుములు కూడా స్టీమ్ చేసేసాను, అవి చల్లారిన తర్వాత తీయాలి మర్చిపోకుండానే. సో ఇంకా పీఠం అవన్నీ కూడా సర్దుకోవాలి కదా, ముందుగా అయితే దేవుడికి ముందుగా ఉన్నటువంటి ఆ మందిరానికి ముందైతే ఇలా పద్మంలాగా ఒక ముగ్గు అనేది వేసేసుకుంటున్నాను. తులసి కోట దగ్గర కూడా అలానే ముగ్గు అనేది వేయడం కంప్లీట్ అయిపోయింది, వీధి గుమ్మంలో కూడాని. ఇంక నెమ్మదిగా వెలుతురు అయితే వస్తూ ఉంది. తోరాలు కట్టుకుంటాం కదా, మెడలో బొందులు అలానే చేతి తోరాలు ఇవన్నీ కూడా కడుతున్నాను. ఒకటి తల్లి వాయనానికి, ఒకటి అమ్మవారికి, ఒకటి మనకి. సో అలా 3 బొందులు 3 తోరాలు అనేవి. తోరానికి అయితే 9 పేటలతోటి 9 పువ్వు అంటే 3 పువ్వులు, 3 ఆకులు, 3 ముళ్ళు కిందని అలా రకరకాలుగా మొత్తమే 9 రావాలి. తర్వాత అయితే ఆ మెడలోని బొందు అయితే 11 పేటలతో ఉన్నటువంటి బొందునైతే తయారు చేసుకోవాలి. ఆ తర్వాత కలసానికి అయితే నేను బ్లౌజ్ పీస్ తోటి కలసాన్ని నిర్మించాను. కొబ్బరికాయకి అంటే టెంకాయకి చక్కగా అంటే ఒక టెంకాయని కడగకూడదండి, టెంకాయకి కేవలం పసుపు నీళ్ళతోటి కలిపినటువంటి ఆ పసుపు అంతా కూడా పట్టించి కుంకుమ బొట్లు పెట్టాను. ఏదైతే మనం అష్టలక్ష్మి చెంబు పెడతాం కదా, అందులోనే పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, ఒక చిల్లరి పైసా వేసుకుని ఒక పువ్వు కూడా వేసుకుని తర్వాత ఈ మామిడాకులని మంచిగా వాష్ చేసినటువంటి మామిడాకులను కూడా పెట్టేసి తర్వాత ఈ టెంకాయ పెట్టండి. ఈ బ్లౌజ్ పీస్ని ఏదైతే మనం ఈ కలసంగా తయారు చేసామో దాన్ని అలా టెంకాయ పైన పెట్టుకోవడమే.
ఏదైతే కలసంగా తీసుకున్నటువంటి అష్టలక్ష్మి చెంబు ఏదైతే ఉందో దానికి కూడా పసుపు అంతా పట్టించి గంధ బొట్లతోటి బొట్లు అలానే కుంకుమ అనేది పెట్టేయాలి. అలా పెట్టి తర్వాత ఒక పళ్ళెంలోని ఒక గుప్పెడు బియ్యాన్ని వేసుకుని తర్వాత ఈ కలసాన్ని అనేది పెట్టడం కోసం సిద్ధం చేశాను. పీట మీద ఆల్రెడీ పీటను కూడా పసుపు అది రాసి అక్కడ బియ్య పిండితో ముగ్గు అనేది వేసేసి ఆల్రెడీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రతిమ ఉంది కదా అది పెట్టేశాను. ఇదే కలసం మీద గాజులు, కొత్త గాజులు అనేవి పెట్టాను, ఒక పువ్వు పెట్టాను, గంధం బొట్టు కుంకుమతో ఒక బొట్టు పెట్టి పూజ కోసం బంగారపు రూపు కొనుక్కుంటాం కదా, ఆ రూపు నా 11 పేటల బొందుకైతే వేశాను. ఆ 11 పేటల బొందు రూపు ఏదైతే ఉందో పూజ అనంతరం అది మన మెడలో కట్టుకుంటాం. పూజ అయిపోయిన తర్వాత అదైతే సిద్ధం చేశాను. ఆల్రెడీ ఆ పళ్ళెంలోని బియ్యం వేశాను కదా, అందులో కలసాన్ని అయితే అమర్చేశాను. సో నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని శారీ కట్టుకుని వచ్చి ఆచమనం చేసుకుని దీపారాధన అయితే చేస్తున్నాను. దీపారాధన పూర్తయిన తర్వాత అప్పుడు ప్రసాదాలన్నింటినీ కూడా అక్కడ వడ్డించి అప్పుడు ఇంకా అగరబత్తితోటి ధూపం అనేది ఇవ్వడం పూర్తయింది. అనంతరం చక్కగా కొన్ని స్తోత్రాలు, మంత్రాలు, వినాయకుని పూజ అనేది ముందుగా చేసుకుని తర్వాత అప్పుడు వరలక్ష్మి అమ్మవారిని చక్కగా తలుచుకుని అప్పుడు మనం లక్ష్మీదేవి పూజ అనేది మొదలు పెడతాము. వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది కదా, ఆ కథను కూడా మనం చదువుకుంటూ ఉంటాము. ఆ కథ చదువుతుండగా మధ్యలో తోరబంధన మంత్రం అనేది వస్తుంది. ఆ మంత్రం పఠిస్తుండగా తోరం అనేది మన చేతికి కట్టించుకోవాలి. అది మా వారైతే కడుతూ ఉండగా నేను మంత్రాన్ని చదువుకున్నాను. ఆ క్లిప్పింగ్ ఎక్కడో మిస్ అయింది, ట్రై చేశాను కానీ ఇంకా దొరకలేదు. ఇంకా సర్లే అని ఇంక ఇలానే వీడియో అయితే మీతో షేర్ చేసేస్తున్నాను. అలానే కొత్త బట్టల్ని, మనం కొత్తగా ఏదైనా చేయించుకున్న వస్తువుల్ని, ఆభరణాలని కూడా అమ్మవారికి ఇక్కడ మనం పూజ దగ్గర అనేది సమర్పిస్తామన్నమాట. అమ్మవారికి సమర్పించిన తర్వాత మనమే తీసుకుంటాం అనుకోండి. సో ఇలాగ వెండి పూలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చక్కగా పూలకు పెట్టి అమ్మవారిని ఈ విధంగా అలంకరించాను కలవ పూలతో అవన్నీ కూడాని. అలానే ముందు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, కొత్తగా తీసుకున్నటువంటి ఆభరణాలు దేవుడి పీట మీద పెట్టాను. అలానే ఏనుగులు, తులసి కోట ఇవన్నీ కూడా అక్కడ దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నాను. అమ్మవారికి అయితే నేను ఇక్కడ తాంబూలం పెడుతున్నాను. తాంబూలంగా ఏం లేదండి, తమలపాకులో 2 అరటిపళ్ళు, వక్క, ఒక చిల్లర పైసా పెట్టుకుని తర్వాత ఈ తోరం అలానే బొందు అన్నీ కూడా అక్కడ పెట్టాను అనమాట. సో ఇదండి పూజ అయితే చాలా చక్కగా వ్రత కథ అనేది చదువుకున్నాను, పూర్తి చేసుకున్నాను. అనంతరం టెంకాయ కొట్టి నివేదించి హారతి ఇచ్చిన తర్వాత ధూపం కూడా ఇచ్చేసి సాష్టాంగ నమస్కారాలు అవి చేసి సూర్య భగవానుడికి నమస్కరించుకుని తులసికోట దగ్గర కూడా పూజ అనేది పూర్తి చేసుకున్న తర్వాత ఏదైతే కలసం మీద 11 పేటలతో ఉన్నటువంటి ఆ బంగారపు రూపు వేసున్నటువంటిది ఉందో ఆ పూజ అనంతరం అదైతే మెడలో అయితే కట్టుకోవడం పూర్తయింది. ఇంకా మా వారికి కూడా అక్షంతలు ఇచ్చేసి నేను కాళ్ళకి దండం పెట్టుకుని ప్రసాదం అయితే ఆయనకి ఇవ్వడం పూర్తయింది. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఇదే ఉండడం అయినా చాలా చాలా అద్భుతంగా జరిగింది పూజ. అది కూడా చాలా సంతోషించాను. పూజ అయితే చాలా బాగా చేసుకున్నామని మెచ్చుకున్నారు, అలానే ఆశీర్వదించారు. అండ్ ఆయన హెల్ప్ లేనిది ఇంతవరకు వచ్చేదాన్ని చేసేదాన్ని కాదేమో, చాలా లిమిట్గానే చాలా తక్కువ ప్రాసెస్లు చిన్నగా చేసుకునేదాన్ని. సో ఇదండి. ఇంకా ఆంటీ వాళ్ళని ఎవరైతే మా నైబర్స్ ఉన్నారో అందరినీ అయితే పిలిచాను తాంబూలం తీసుకోవడానికి రమ్మని. అందరూ కూడా అలా అమ్మవారికి దండం పెట్టుకున్నారు. వాళ్ళ కాళ్ళకి పసుపు అది రాసి నేను తాంబూలంగా ఇచ్చాను. కాకపోతే తల్లి వాయనంగా ఇస్తాం కదా, వాయనం అయితే ఆంటీకి ఇచ్చాను అనమాట ఈ సంవత్సరం.
ఇచ్చానమ్మ వాయనం, ఇచ్చానమ్మ వాయనం, ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము పుచ్చుకుంటున్నాము వాయనం, పుచ్చుకుంటున్నాము వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారమ్మా?
మహాలక్ష్మీదేవి. ఇలా 12 కుడుములతోటి తల్లి వాయనంగా ఎవరికో ఒకరికి ఇస్తాము, మిగిలిన వాళ్ళందరికీ తాంబూలంగా ఇస్తాము. అలా నైబర్స్ అందరూ వచ్చారు. అలానే పూజ దగ్గర పెట్టుకున్నటువంటి కొత్త బట్టలు ఉంటాయి కదా, కొత్త చీరలు అవి కూడా, దానికి సంబంధించి నేను మీకు చెప్పలేదు. అలానే కొత్త ఆభరణం కూడా తయారు చేయించుకున్నాను కదా, చోకర్ కూడా, అది కలసానికి అయితే అమర్చాను. కొత్త చీరలు ఏదైతే తీసుకున్నానో ఆ చీరల విషయంలో అయితే కాస్త బై మిస్టేక్గా చెప్పేశాను లాస్ట్ వీడియోలోని. అది 14K అండి శారీ అయితే, ఆఫర్లో 9Kకి వచ్చింది, 90K అని చెప్పేశాను. సో పొరపాటుగా ఏమీ అనుకోకండి, మీరు పెట్టిన కమెంట్స్ని చూసాకే తెలిసింది ఏంటి కమెంట్స్ అన్నీ కూడా ఇలా వస్తున్నాయి అని చెప్పి నేను కాస్త గమనించేసరికి ఒక వాయిస్ ఓవర్ ఇలా వెళ్ళిపోయిందా అని చెప్పి అనుకున్నా.
ఇచ్చానమ్మ వాయనం, ఇచ్చానమ్మ వాయనం, ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకున్నామా వాయనం, పుచ్చుకున్నామమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారమ్మా?
వరలక్ష్మీదేవి వచ్చారు.
Thank you అండి.
అందులో ఇక్కడ మీకంటే పెద్ద మనిషి కాబట్టి ఫాస్టింగ్ లక్ష్మీదేవి వచ్చేసారు.
మరే బాగా చెప్పారు అంతే.
యాక్చువల్గా ఎప్పుడైతే వాళ్ళు వచ్చారో ఆ టైంలో షూట్ చేసినటువంటి క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఇంకా ఒకేసారిగా వాళ్ళకి తాంబూలం ఇచ్చినట్టుగా నేను మీకు ఇలా షేర్ చేసేస్తున్నాను. సో చాలా అంటే చాలా బాగా జరిగింది. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు అనేది కమెంట్ చేయండి. సో మా ఫ్రెండ్ లతా గారు కూడా వచ్చారు. చక్కగా ఆవిడ కూడా ఉదయం 8 గంటలకే చాలా ఎర్లీగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానని చెప్పారు. నాకు తెలిసి అందరికన్నా ముందయింది వేలు పూజ అని నేనైతే అనుకున్నా.
ఇచ్చానమ్మ, ఇచ్చానమ్మ, ఇచ్చానమ్మ వాయనం.
పుచ్చుకుంటాను పుచ్చుకుంటాను పుచ్చుకుంటే
ఎవరు వచ్చారమ్మా మా ఇంటికి?
వరలక్ష్మి వచ్చింది.
Thank you అండి. అక్షతలు తీసుకో.
సో వీడియోస్ మళ్ళీ లేట్ అవుతున్నాయని అసలు ఎవరు ఏమనుకోకండి. ఎందుకంటే నాకు ఉన్న సమయంలో మా వారు ఉన్న టైంలోని నేను ఒక్క చోటే ఉండటం కుదరదు కదా. వచ్చి ఇంకా అంటే చాలా తర్వాత వస్తారు కాబట్టి అన్ని ప్లేసెస్కి వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి, సో అన్నీ చూసుకోవాలి. రిటర్న్ వచ్చి నేను మళ్ళీ వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, వర్క్స్ చేసుకోవడానికి కుదరక కాస్త లేట్ అవుతున్నాయి తప్ప అంతకుమించి ఏమీ కాదు. దయచేసి అర్థం చేసుకోండి.
ఇచ్చానమ్మ వాయనం, ఇచ్చానమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారమ్మా?
ఈ వీడియో ఇంట్రో కూడా ఇవ్వలేకపోయాను, టైం లేదు ఎడిటింగ్ చేయడానికి అందుకోసం. అండ్ పిల్లలు కూడా పూజ అయిపోయిన తర్వాత చక్కగా వాళ్ళకు కూడా ప్రసాదాలు అవి ఇచ్చేస్తున్నాను. ఇంకింతలో మా హెల్పర్ కూడా వచ్చింది. మా హెల్పర్కి కూడా అనుకున్నాను తాంబూలం ఇద్దాం అని చెప్పేసి, ఇంకా తనకు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదంటే చాలా చాలా బాగా జరిగింది. అండ్ ఉదయం టైంలో ఎవరిని అందరినీ ఒకే టైంలో పిలిచాను. ఉదయంలో కొంతమంది వచ్చిన వాళ్ళకైతే అలా ఇచ్చేసాను, ఇంకొంతమంది సాయంకాలం సమయంలో వచ్చారు, ఇంకొంతమంది అయితే ఇంకా నైట్ టైంలో అంటే 7, 8, 9 లోపు అయితే కొంతమంది వచ్చారు. అలా నెమ్మదిగా ఎంతమంది అయితే వచ్చారో అంతమందికి అలా ఇవ్వడం అయితే జరిగింది. మధ్యాహ్నం లంచ్లోకి అయితే పప్పు టమాటా చేశాను. ఉదయం చేసిన పులిహోర ఉంది, కొబ్బరి పచ్చడి చేశాను అనమాట. ఇలా varalakshmi vratham pooja పూర్తవడమే చాలా ఆలస్యం అవుతుందని అని అనుకుంటే ఇంకా వంటలు చేయాలి, లంచ్ చేయాలి, ఇవన్నీ కూడా ఇంకా టైం పట్టేస్తుంది. ఇంకా ఈవినింగ్ అయితే నేను ఇలా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఈవినింగ్ టైంలో ఇంకా రెడీ అయ్యి నేను మా తోటికోళ్ళ ఇంటికి వెళ్ళడం, మా నైబర్స్ ఫ్రెండ్స్ అందరింటికి వెళ్తున్నాను తాంబూలం తీసుకోవడానికి. ముందు నేను వెళ్ళి అక్కడ తాంబూలం తీసుకుని వచ్చిన తర్వాత ఇంకా ఒక్కొక్కరిగా నెమ్మదిగా వాళ్ళు కూడా వచ్చారు. ఇంటికి వచ్చిన వెంటనే పూజ అయితే చేసుకున్నాను తర్వాత.
బాయ్ కిషన్, పడుకుంటున్నావా? కాసేపు వచ్చి అవుతాను.
అండ్ ఈవినింగ్ టైంలో మీరు గమనిస్తే నేను ఉదయం పూజ దగ్గర పెట్టుకున్నటువంటి ఈ బంగారపు జాలర్లు కూడా చేయించానని చెప్పాను కదా. సో ముందు వీడియో, ఈ వీడియోకి ముందు వీడియో varalakshmi vratham ప్రిపరేషన్స్ మీరు చూస్తే ఆ వీడియోలో చాలా క్లారిటీ వస్తుంది. అంటే చాలామందికి తెలుసు అనుకోండి, మేము ఈ వరలక్ష్మి వ్రతానికి ఏమైతే కొత్తవి కొన్నాము, చేయించుకున్నాము, బట్టలు కానీ శారీస్ ఇంకా ఏదైనా కానీ మీరు అందరూ చూస్తే తెలుస్తుంది మా షాపింగ్ వీడియో అయితేని. సో కొత్తగా జాలర్లు అయితే ఈవినింగ్ టైంలో ఇలా పెట్టుకున్నాను అనమాట. మెడలో రూప్ అయితే వేసుకున్నాను. అండ్ ఏదైతే ఈ చోకర్ ఆర్నమెంట్ చేయించాము కదా, అది పెట్టుకోవడానికి సమయం అసలు సరిపోలేదు, అలిసిపోయామట సాయంకాలం. ఇంకా అలా అలా పెట్టుకుందాంలే అని అనుకున్నది లేట్ అయిపోయింది. పోనీ కనీసం అలా నెమ్మదిగా పెట్టుకుని ఫోటో అయినా తీసుకుందాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇంకా
అందరింటికి వెళ్ళడాలు, తాంబూలాలు తీసుకోవడాలు. ఇప్పుడు మళ్ళీ ఇంకా 2 హౌసెస్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోతే ఇంటికి రీచ్ అయిపోవచ్చు. ఇంకా ఇంటికి రీచ్ అయిన వెంటనే మళ్ళీ వీళ్ళంతా వస్తారు, ఇంకా హడావిడి హడావిడి. అండ్ ఈవినింగ్ పూజ అనేది అదొకటి ఉంది. ఈవినింగ్ దీపం పెట్టుకుని అప్పుడు లలిత అనేది చదువుతాను. మార్నింగ్ లలిత సహస్రనామాలు చదవడం అవ్వలేదు, అవ్వదు ఒక్కొక్కసారి. ఏంటంటే తెలిసిందే, ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి, పూజకు రెడీ చేసుకోవాలి, అన్నీ హడావిడి అయిపోతుంది కదా. అందుకు ప్రశాంతంగా చదువుకోవచ్చని ఈవినింగ్ అనుకుంటాను బట్ ప్లానింగ్ అది.
ఓకే, నన్ను అందరింటికి వెళ్ళడం, ఇంకా తాంబూలాలు తీసుకోవడం, ఇంకా రిటర్న్ అయితే ఇంటికి రీచ్ అయిపోతున్నాము. మేము వచ్చిన వెంటనే ఇంక వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరిగా వస్తూ ఉన్నారు. ఈ లోపు నేను ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాను వాళ్ళందరూ వచ్చే లోపేని. చాలా అంటే ఈవినింగ్ మంచిగా తొందరగా అర్లీగా రెడీ అయిపోయాను కదా, ఇంక వచ్చిన వెంటనే పూజ చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాను.
ఇచ్చానమ్మా వారు, ఇచ్చానమ్మా వారు, ఇచ్చానమ్మా వారు. మా ఇంటికి ఎవరు వచ్చారమ్మా?
ఈ సంవత్సరం ఈ వరలక్ష్మి వ్రతాన్ని అయితే ఈ విధంగా ఇంకా షేర్ చేయడం అయ్యింది. అంటే ఎవ్రీ ఇయర్ అయితే చాలా డీటెయిల్గా ఇది పూజ అని చెప్పి మీతో షేర్ చేసేదాన్ని కదా, బట్ ఈసారి అలా కుదరలేదు.
పుచ్చుకుంటున్నావా? పుచ్చుకుంటున్నావా? మా ఇంటికి ఎవరు వచ్చారమ్మా?
చూస్తున్నారు కదా, ఉదయం టైంలో కుదరని వాళ్ళు ఈవినింగ్ టైంలో వచ్చి ఇలా తాంబూలం అయితే తీసుకున్నారు ఒక్కొక్కరు కానీ. సో మళ్ళీ నేను ఈవినింగ్ టైంలో కూడా వాళ్ళందరింటికి కూడా వెళ్ళి నేను తాంబూలం తీసుకున్నాను. చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు, చాలామంది పరిచయాలు అయ్యారు. ఎంత బాగా మాట్లాడతారంటే ఇక్కడ చాలా బాగా అలవాటు అయిపోయారు అందరూ కూడాని. సో చాలా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఎవరైతే కొంతమంది ఇంకా పూజ ఆ వీక్ చేసుకోలేని వాళ్ళు ఫోర్త్ వీక్లో చేసుకున్నారన్నమాట పూజ అయితేని. కొంతమందికి అయితే కాళ్ళకి పసుపు రాయొద్దని, ఇంకొంతమంది అమ్మవారి పక్కన కూర్చోమని, ఇంకొంతమంది నుంచుని తాంబూలం తీసుకోవడం రకరకాలుగా అయిపోయింది అలాగా.
పుచ్చుకున్నావా?
అంటే ఇలాంటి సమయాల్లోనే వయసుతో సంబంధం ఉండదు. వయసు చిన్న పెద్ద తేడా లేకుండా తాంబూలం ఇచ్చిన తర్వాత కాళ్ళకు దండం పెట్టుకోవడం అనేది చాలా మంచి విషయము. సో ఇదండి, చాలా అద్భుతంగా జరిగింది. చాలా కోఆపరేట్ చేశారు చాలామంది. కాళ్ళకి పసుపు రాయించుకున్నారు, చక్కగా కూర్చుని తాంబూలం తీసుకున్నారు. సో అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. అలానే ఎవ్రీ ఫ్రైడే అయితే నేను వీధి గుమ్మంలోని నిమ్మకాయలు కడతాను కదా, ఈరోజు కూడా సేమ్ అదే ప్రాసెస్ చేశాను. ఇంట్లో దీపం అది పూర్తయిపోయిన తర్వాత పూజ అది చేసేసుకున్న తర్వాత అందరికీ తాంబూలాలు అవి ఇవ్వడం పూర్తయిన తర్వాత ఈ నిమ్మకాయలు అనేవి కూడా కట్టేసి ఇంకా ఇంట్లో అంతా కూడా ధూపం అయితే ఇచ్చేసాను. గది గదికి ఇంకా అలా తిరిగినవన్నీ కూడా ఇంకా నేను పెద్దగా ఏం షూట్ చేయలేదు అనుకోండి, వీడియో క్లిప్ ఎక్కువ అవ్వకూడదు అనే ఉద్దేశంలో ఇలా మంచిగా మీతో షేర్ చేసుకున్నాను. అండ్ మీరు ఈ శారీ అడుగుతారేమో, నేను కట్టుకున్నటువంటి ఈ పర్పుల్ ఈవినింగ్ టైంలో కట్టుకున్న శారీ అయితే TSK collections Kalyani గారి దగ్గర తీసుకున్నాను. ఉదయం సమయంలో కట్టినటువంటి శారీ అయితే మా చెల్లి నాకు గిఫ్ట్ చేసిన శారీ అదైతేని, అంటే మళ్ళీ శారీ విషయంలో అడుగుతారని. అండ్ మార్నింగ్ టైంలో నేను డ్రెస్ వేసుకున్నాను కదా, అది అయితే మాత్రం బెంగళూరులోని వాళ్ళ కలెక్షన్ నేమ్ ఐడియా లేదు, బట్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. సో ఆ రెండింటి లింక్స్ అయితే, అంటే Insta లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈవినింగ్ పూజ చాలా బాగా చేసుకున్నాను, లలిత సహస్రనామాలు అవి చదువుకున్నాను. సో ఇంకా కొంతమంది ఈవినింగ్ సమయంలో వచ్చారు.
ఓకేనండి, చూసారు కదా మా ఇంటి varalakshmi vratham pooja అంతా కూడాని. సో ఇదండి ఈరోజు వీడియో అయితేనే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ అలానే మీ ఇంటి varalakshmi vratham pooja ఎలా జరుపుకున్నారు అనేది కమెంట్ చేయండి. ఓకే, ఇంకా టైం అయితే 8:30 అయింది. ఇంకా మార్నింగ్ నుండి ఎవరొకరు వస్తూనే ఉన్నారు. సో ఇంతకుముందు మేమైతే రాజోల్లో ఉన్నప్పుడు ఆఫ్టర్నూన్ తోటే ఎండ్ అయిపోయేది అనమాట ఈ తాంబూలాలు అవి ఇచ్చుకుని పుచ్చుకోవడాలు ఇవన్నీ కూడాని. బట్ ఇక్కడైతే కంటిన్యూస్గా ఈవినింగ్ నైట్ అలా కంటిన్యూస్గా వస్తూనే ఉంటున్నారు. బాగుంది, సరదాగా ఉంది, కొత్త ఎక్స్పీరియన్స్. బట్ వాళ్ళు అలా వచ్చినా మనం అలాగే వెళ్తున్నాము. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? చూస్తున్నారు కదా ఫేస్ ఎంత టైట్ అయిపోయిందో, మార్నింగ్ ఎప్పుడో లేవడం అండ్ అందరికీ అనుకోండి, మనకనే కాదు, బట్ కంటిన్యూస్గా ఇంకా హడావిడి మీద హడావిడి, ఫేస్ డల్గా ఉంటుంది. లేదంటే మీరు వైజాగ్ వచ్చాక ఇలా అయిపోయారు అలా అయిపోయారు అంటే, సో దానికి తగ్గట్టుగా మనం పరిగెత్తాలంతే. సో ఇదండి. ఓకే, ఈరోజు ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తుండండి. నమస్తే, take care, good night, bye bye.